Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక ఇంటికి వచ్చిన రామ్మూర్తిని బాగి వాటేసుకొని, నీకు నిండు నూరేళ్ళు నాన్న, ఇప్పుడే నీ గురించి అక్కతో మాట్లాడుతున్నాను అని బాగి అనగానే ఇక రామ్మూర్తి షాక్ అవుతూ అక్కెవరమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక పక్కింటి అక్క నాన్న అంటూ గార్డెన్లో ఉన్న ఆరుని చూపించబోతూ ఉంటుంది బాగి. కానీ అప్పటికే గుప్తా గారు ఆరు ఇద్దరు చెట్టు పక్కన దాక్కుంటారు. ఇక అక్కడ గార్డెన్లో ఆరు కనబడకపోయేసరికి ఇక ఇలా అంటూ ఉంటుంది బాగి, ఈవిడేంటి ఎవరికి పరిచయం చేద్దామనుకున్నా కూడా అస్సలు కనబడదే అని అనుకుంటూ ఉంటుంది మనసులో బాగి. ఇక ఆరు గుప్తా గారితో ఇలా అంటూ ఉంటుంది, మనం సేఫ్ గుప్తా గారు అని అంటూ ఉండగా మనం ఎవరికి కనబడం కదా బాలిక అని అంటూ ఉంటారు గుప్తా గారు. మీరు కనబడరు కానీ నేను బాగీకి కనబడతాను కదా అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అయ్యో మర్చిపోయాను నానా, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను అని అంటూ బాగి రామ్మూర్తిని వాటేసుకొని మరి హ్యాపీ ఫాదర్స్ డే నానా అని చెప్తూ ఉంటుంది. ఇక చాలా సంతోషం తల్లి, thank you తల్లి, చల్లగా ఉండు అని రామ్మూర్తి అంటూ ఇంకా ఇంతే సంతోషంగా మీ అక్క కూడా నాకు ఇలా చెప్తే బాగుండమ్మా అని రామ్మూర్తి అనేస్తాడు. ఇక బాధగా బాగి లేచి నిలబడి, వస్తుంది నాన్న, ఆ రోజు కూడా వస్తుంది, నువ్వు నేను అక్క సంతోషంగా కలిసి ఉండే రోజు వస్తుంది నాన్న అని అంటూ ఉంటుంది బాగి. ఇక వెళ్తానమ్మా, నేను వచ్చిన పని అయిపోయింది, ఇల్లు సర్దుకోవాలి, అంత దుమ్ము దుమ్ము ఉంటుందేమో, ఇప్పుడే వచ్చాం కదా అని రామ్మూర్తి అంటుండగా ఇక ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతారా అని బాగి అంటూ ఉంటుంది. కూరగాయలు పండినాయమ్మ, ఇచ్చి వెళ్దామనే వచ్చాను అని అంటూ ఉంటారు రామ్మూర్తి. లేదు నాన్న, మీరు ఇంట్లోకి వచ్చి మా అత్తయ్య మామయ్యతో మాట్లాడండి, లేదంటే వాళ్ళు బాధపడతారు అని అంటూ ఒక సంచిని తీసుకొని బాగి మంగళ ముందు నడుచుకుంటూ ఉండగా ఇక రామ్మూర్తి మెల్లిగా నడుస్తూ ఉంటారు. ఇక ఆరు గుప్తా గారితో ఇలా అంటూ ఉంటుంది, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కదా అనాథాశ్రమంలో, ఇప్పటికీ నేను వాళ్ళకి గుర్తుంటానంటారా? ఇన్నేళ్లలో ఒక్కసారైనా మా వాళ్ళు నన్ను తలుచుకొని ఉంటారా అని ఆరు వాళ్ళెవరో తెలియకుండా బాధపడుతూ ఉంటుంది. ఇక గుప్తా గారు ఇలా అంటుంటారు ఆరుని, ఇక నువ్వు వెళ్ళి ఆయనకి పితృదినోత్సవ శుభాకాంక్షలు చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటాడు. ఇక ఆయనకి నేనెందుకు ఫాదర్స్ డే విషెస్ చెప్పాలి అని ఆరు అడుగుతూ ఉండగా ఇక అదేంటి, మిస్సమ్మ నిన్ను అక్క అని పిలుస్తుంది కదా, అంటే అతను కూడా నీకే తండ్రి సమానుడు కదా, వెళ్ళి చెప్పు అని అంటూ ఉంటాడు గుప్తా గారు. అలాగే అని అంటూ ఆరు పరుగు పరుగున వెళ్ళి రామ్మూర్తి ముందు నిలబడి ఆగండి అని అంటుంది. ఇక చేతిలో ఉన్న కూరగాయల సంచుల్ని రామ్మూర్తి కింద పడేస్తాడు. ఇక చాలా సంతోషంగా ఆనంద బాష్పాలతో ఆరు రామ్మూర్తిని వాటేసుకోబోయి ఆత్మ అని మళ్ళీ గుర్తొచ్చి దూరం నుండే హ్యాపీ హ్యాపీ ఫాదర్స్ డే నానా అని చెప్తూ ఉంటుంది. ఇక ఆరు మాటలు మనసుకి తాకిన రామ్మూర్తి షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆరు రామ్మూర్తి కాళ్ళపై పడి మరీ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఇలా అంటూ ఉంటాడు, నా కూతురు ఎక్కడున్నా చల్లగా ఉండాలి, చల్లగా ఉండు తల్లి అని ఎదురుగా ఉన్న ఆరుని దీవిస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక రామ్మూర్తి లోపలికి వెళ్ళిపోగానే ఆరు గుప్తా దగ్గరికి వచ్చి ఆయనకి ఫాదర్స్ డే విషెస్ చెప్తుంటే నా కళ్ళలో ఎందుకు నీళ్లు తిరిగాయి గుప్తా గారు, చాలా సంతోషంగా అనిపించింది అని అంటూ గుప్తా గారితో తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది ఆరు. ఇక ఫాదర్స్ డే సందర్భంగా పిల్లలందరూ అమర్తో కలిసి చక్కగా ఫొటోస్ దిగుతూ ఉంటారు. రాథోడ్ ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్మూర్తి మంగళాన్ని చూసి అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక బావగారు మీరు భలే టైంకి వచ్చారు, ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, మీరు లేని లోటు మిస్సమ్మకుండేది, మీరు మంచి పని చేశారు ఇక్కడికి వచ్చి మాతో పాటు ఈ సెలబ్రేషన్స్తో పాల్గొనండి అని అంటూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్నగారు రామ్మూర్తిని. ఇప్పుడే అమ్మాయి చెప్తుంది బావగారు అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక అమర్ ఇలా అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నగారితో, నాకు ఒక 1 అవర్ పనుంది, నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటుండగా ఇక బాబుగారు అని మంగళ పిలుస్తూ ఉంటుంది. ఇక ఏదో చెప్తానని వచ్చావు కదా చెప్పు అని రామ్మూర్తిని మంగళ అంటుండగా ఇప్పుడు కాదు బాబుగారు ఏదో పనిపైన బయటికి వెళ్తున్నారు, ఇప్పుడేం మాట్లాడకు అని మంగళాని అమర్ తిడుతూ ఉండగా ఇక మంగళ చల్లకు వచ్చి ముంతే దాచడం ఎందుకు చెప్పాయి అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ ఏంటా విషయం అని అడుగుతూ ఉండగా ఏం లేదు బాబుగారు, ఇన్నాళ్ళంటే బాగి మా ఇంట్లో ఉండేది, ఇప్పుడు పెళ్లి చేసుకొని మీ ఇంటికి వచ్చేసింది, నా తమ్ముడేమో జైల్లో ఉన్నాడు, ఇక ఏదైనా పని చేస్తే తప్ప 4 వేళ్ళు నోట్లోకి వెళ్ళని పరిస్థితి, అందుకని ఈయన మళ్ళీ వాచ్మెన్గా ఆ స్కూల్లో చెయ్యాలి అనుకుంటున్నాడు, స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా అందుకనే చెప్దామని వచ్చాడు, అది మీ పిల్లలు చదువుతున్న స్కూల్ కదా, ఒక్కసారి మీకేం అభ్యంతరం లేకపోతే మళ్ళీ స్కూల్లో వాచ్మెన్గా ఈయన జాయిన్ అవుతారట అని మంగళ అనేస్తుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అదేంటి బావగారు మీరలా చేయడం ఏంటి, మేమందరం లేమా మీకు అని అంటూ ఉండగా ఇక అమర్ వాళ్ళ అమ్మగారు నిర్మలమ్మ గారు, మీరు ఈ ఇంట్లో సభ్యులు, ఇక మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, అమర్ మిమ్మల్ని చూసుకుంటాడు అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ గారు. ఇక భాగీ, అదేంటి నాన్నగారు అలా అంటున్నారు, మిమ్మల్ని నేను చూసుకోలేనా? మధ్యాహ్నం ఎలాగూ ఖాళీగానే ఉంటున్నాను కదా, ఏదో జాబ్ చేసైనా కూడా నేను మిమ్మల్ని పోషిస్తాను అని అంటూ ఉంటుంది భాగీ. ఇక అమర్ సైలెంట్గా ఉండిపోతారు. ఇక రామ్మూర్తి భాగీని ఇలా అంటుంటారు, లేదమ్మా ఇప్పుడు నువ్వు మా ఇంటి బిడ్డవు కాదు, ఈ ఇంటి బిడ్డవి, నువ్వు చూసుకోవాల్సింది పిల్లల్ని, ఈ కుటుంబాన్ని, ఈ ఇంటి బాధ్యతలని, ఈ ఇల్లు తర్వాతే నీకు నేనైనా అని రామ్మూర్తి భాగీని అంటుండగా, అలాగంటావేంటి నాన్న, పెళ్ళైపోతే మాత్రం కన్న కూతురు తండ్రిని చూసుకోకూడదా, నేను చూసుకుంటాను మిమ్మల్ని అని భాగీ అంటుండగా ఇక అమర్, నేను చూసుకుంటానండి మిమ్మల్ని, మీ బిడ్డ మెడలో తాళి కట్టానని కాదు, మిమ్మల్ని అభిమానించే వ్యక్తిలాగా చెప్తున్నాను. నా భార్యకి మీ నాన్నగారు, మీరు నాన్నగారు అన్న అభిమానంతో చెప్తున్నాను, నా పిల్లలకి ప్రేమ పంచారనే అభిమానంతో చెప్తున్నాను, మిమ్మల్ని నేను చూసుకుంటాను, మీ బాధ్యత అంతా నాదే అని అమర్ అనేస్తాడు. ఇక రామ్మూర్తి, అది కాదండి, నా ఆరోగ్యం బాగుపడడానికి మీరే కారణం, చేతులు కాళ్ళు సరిగ్గా ఉన్నంత వరకు నేను పని చేస్తాను అని అంటూ ఒకరికి భారం అవ్వడం నాకు కూడా ఇష్టం ఉండదు అని రామ్మూర్తి అంటుండగా, సరే అండి మీ ఇష్టం, కానీ ఏ కష్టం వచ్చినా మీకేం కావాలి అన్నా కూడా నేను ఈ ఇల్లు ఉన్నదని మాత్రం మీరు మర్చిపోకండి అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతుండగా ఆ మాట అన్నారు, నాకు 10,000 అని అంటూ ఉంటారు రామ్మూర్తి. ఇక మంగళ లక్షలు ఇస్తానంటే ముష్టి 10,000 అన్నట్టు మాట్లాడతావేంటి అని అంటూ ఉంటుంది మంగళ. ఇక రామ్మూర్తి మంగళని తిడుతూ ఉంటాడు. ఇక పండిన కూరగాయలు ఇచ్చి వెళ్దామని వచ్చాను బావగారు, నేను వెళ్ళొస్తాను అని రామ్మూర్తి అంటుండగా, అప్పుడే వెళ్ళిపోతారా, పిల్లలతో కాసేపు గడపరా, మీరు వచ్చారని ఇప్పుడే సంతోషపడుతున్నారు కదా, భోజనం చేసి వెళ్ళండి అని అమర్ వాళ్ళ నాన్నగారు అమ్మగారు అంటుండగా, అయ్యో వద్దండి అని రామ్మూర్తి అనబోతూ ఉండగా మంగళ, సరేనండి ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకోవడం కూడా కష్టం కదా అని అనేస్తుంది. ఇక రామ్మూర్తి కోపంగా చూస్తూ ఉండగా వంటగది ఎక్కడా అని వెతుక్కుంటూ మంగళ వెళ్ళిపోతుంది. ఇక మంగళ నేరుగా మనోహరి దగ్గరికి వెళ్ళగా మనోహరి బయట పరామర్శలు అయిపోయాయా, ఇక ఇక్కడికి పరామర్శించడానికి వచ్చావా అని అంటూ ఉండగా, అయ్యో అలా మాట్లాడతావేంటి మనోహరి అని మంగళ అంటూ ఉంటుంది. నువ్వు రెండు పడవలపై కాలు వేస్తున్నావు, ఏది తేడా వచ్చినా ఫస్ట్ మునిగిపోయేది నువ్వే అని మంగళాన్ని హెచ్చరిస్తూ ఉంటుంది మను. లేదు, రెండు కాళ్ళు చేతులు నీ పడవలోనే పెడతాను, నేను నీ పార్టీయే, నన్ను నమ్ము అని అంటూ ఉంటుంది మంగళ.
మనుని. ఇక ఏంటి చెప్పు అని అడుగుతూ ఉంటుంది మను. నేను ఫోన్లో చెప్పిన మాట ఏం చేశావు అని మంగళ అడుగుతుండగా ఏంటా విషయం అని అంటూ ఉంటుంది మను. అదే ఆరు ఆత్మగుచ్చి చెప్పాను కదా నీకు, ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నట్టుంది, ఇక ఆ బాగితో ఇప్పుడే మాట్లాడినట్టుంది ఆరు అని అంటూ ఉంటుంది మంగళ. ఇక నువ్వన్నట్టు ఇక ఆరు ఆత్మ ఇక్కడే ఉంటే నేను చేసిన అన్ని పనులపైన ఒక క్లారిటీ వచ్చుంటుంది కదా, తనని తన కుటుంబానికి వేరు చేసింది నేనే అని తనకు తెలిసుంటుంది కదా, అందుకే మరి నన్ను ఇంకా ఎందుకు ఏమీ చెయ్యట్లేదు అని అంటూ ఉంటుంది మను. ఇక ఏమో నాకు తెలియదు, మనమేమైనా ఎక్కువగా ఆలోచిస్తున్నామా లేదంటే ఏదైనా శక్తి వచ్చుంటుందా అని అనేస్తుంది మంగళ. ఏమన్నావు అని అంటూ ఉంటుంది మను. అదే మనం ఏదైనా ఎక్కువ అని మంగళ అనబోతుంటే కాదు కాదు ఆ తర్వాతి మాట అంటే శక్తియా అని అనేస్తుంది మంగళ. ఇక అవును శక్తి శక్తులు అని అంటూ ఆలోచనలో పడిపోతుంది మను. ఇక పెళ్ళి జరిగిన తర్వాత పెళ్ళి ఎలా జరిగిందో బాగి తనకి గుర్తు లేదని చెప్పడం, నిన్న జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ అమ్ము గుర్తు లేదని చెప్పడం అంతా తెలుసుకుంటుంది మను, గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మను. మనం అర్జెంటుగా ఘోరాన్ని కలవాలి అని అంటూ ఉంటుంది మను. ఇక వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది భాగీ. ఇక అప్పుడే వచ్చి కాఫీ ప్రిపేర్ చేయబోతూ ఉంటుంది అమ్ము. ఇక ఏం కావాలి అమ్ము పాప, కాఫీయా అత్తయ్య గారికా మామయ్య గారికా, నేను చేయనా అని భాగీ అంటుండగా వద్దు అని తోసేస్తుంది భాగీ చేయని అమ్ము. ఇక ఇలా అంటుంటుంది, నా పనిని నేను చేసుకోగలను, మీరు మీ పని చూసుకోండి అని అనేస్తుంది అమ్ము. ఇక భాగీ బాధగా ఇలా అంటూ ఉంటుంది, మిస్ అమ్మ అన్న ప్రేమగా పిలిచే పిలుపు నుండి మీరు అనే అంత దూరానికి వచ్చేసారా మీరు? మీరు ప్రేమగా నాతో గొడవ పడినా నేను తట్టుకుంటాను, కానీ నన్ను ఇలా దూరం చేస్తే నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది భాగీ. ఇక మేము మా అమ్మ తర్వాత అంతలా నమ్మింది నిన్నే మిస్ అమ్మ అని అంటూ ఉంటుంది అమ్ము. పిల్లలంటే చిన్నవాళ్ళు, నువ్వు పెద్దదానివి, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా అమ్ము అని భాగీ అంటూ ఉండగా ఇక ఇలా అంటుంటుంది అమ్ము, మోసం చేసిన వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోమంటావు మిస్సమ్మ అని అమ్ము అడుగుతుండగా, అసలు ఆ రోజు పెళ్లిపీటల మీద ఎందుకు కూర్చున్నానో, తాళి నేనెందుకు కట్టించుకున్నానో నాకు ఇంకా తెలియట్లేదు అని అంటూ ఉంటుంది భాగీ. ఇక అమ్ము నిజంగానా, నీకు గుర్తులేదా, నీకు తెలీదా అని అమ్ము అడుగుతుండగా, నిజంగా నాకు గుర్తులేదు, తెలీదు, అలా ఎందుకు చేశానో నాకే అర్థం కావట్లేదు అని భాగీ చెప్తూ ఉంటుంది. నిన్న నేనేం చేశానో కూడా నాకు తెలీదు, నాకు అర్థం కావట్లేదు, నాకు గుర్తులేదు అని అమ్ము అంటూ ఉంటుంది. ఏంటి నీకు గుర్తులేదా? నిన్న మీ నాన్నగారి కాలికి దెబ్బ తగులుతుండగా నువ్వు అడ్డుకోవడం, ఇక మను నన్ను తిడుతుండగా నువ్వు మనుని ఎదిరించడం, నాకు సపోర్ట్గా మాట్లాడడం నీకేది గుర్తులేదా అని అడుగుతూ ఉంటుంది మిస్ అమ్మ అమ్ముని. నాకేది గుర్తులేదు, అంజలి ఏదేదో చేశాను అని చెప్తుంది తప్ప నాకేది గుర్తులేదు మిస్ అమ్మ అని అంటూ ఉంటుంది అమ్ము. ఇక పక్క నుండి విండో నుండి ఆరు ఇదంతా వింటూ ఉంటుంది. ఇక ఘోరాన్ని కలిచిన మనుకి ఆరు ఆత్మ బాగిలో ప్రవేశించి పెళ్లి చేసుకుందని తెలియనుందా? ఇంకా ఆ డ్రాయింగ్ గుచ్చి పిల్లలు రామ్మూర్తికి చెప్పేస్తారా? రామ్మూర్తి ద్వారా ఆ డ్రాయింగ్ని ఆరు చూసేస్తుందా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.